దేవుడి ఎదుట నీ హృదయాన్ని కృమ్మరించాలి అండి. మనం చూచినట్లయితే విలాప వాక్యములు 2వ అధ్యాయము 9వ వచనం మనం చూచినట్లయితే, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కృమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కృమ్మరించుము. మనం ఒక బిందె నిండా నీళ్లు ఉన్నప్పుడు దాన్ని కృమ్మరించితే ఆ నీటన్నిటిని కింద పారబోస్తే ఆ బిందె ఎలా అయిపోతుందండి? ఖాళీగా అయిపోతుంది. అలాగే నీకున్న భారాన్ని, నీకున్న ఆర్థిక ఇబ్బందిని, నీకున్న బాధలని, నీకున్న ఆరోగ్య సమస్యలని, ఏ సమస్య అయితే నువ్వు అనుభవిస్తున్నావో, ఏ సమస్య అయితే నువ్వు హృదయం బాధతో నిండుకొని ఉందో, ఆ యొక్క బాధనంతటిని దేవుడు ఎదుట నువ్వు కృమ్మరించగలిగితే, ఆ యొక్క బాధనంతటిని, ప్రభువా నా యొక్క భారానంతటిని నీ మీద మోపుతున్నానయ్యా, నీ ఎదుట నేను కృమ్మరిస్తున్నాను అని నువ్వు దేవుడితో కృమ్మరించగలిగితే, దేవుడు ఆ భారాన్ని తీసుకొని నీకు నిత్య సంతోషాన్ని, పూర్ణమైన సంతోషాన్ని, ఆ యొక్క సమస్య నుండి నిన్ను బయటకు తీసుకొచ్చి నిన్ను పూర్ణ సంతోషం గలగానిగా సంతోష తైలంతో నిన్ను దేవుడు అభిషేకిస్తాడండి. అటువంటి గొప్ప ధన్యత ఉందండి ప్రార్థనలో. నీ యొక్క హృదయాన్ని అంతటినీ నువ్వు దేవుడి ఎదుట కృమ్మరించాలి అండి. నీకున్న బాధ అంతటిని మనం ఈ లోకంలో ఎవరితో అన్నా బాధలను మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు చాలామంది అంట అండి, తనకి ఇలానే జరగాలి, తన జీవితం ఇలానే ఉండాలి, తనకి ఇలానే జరగాలి అని అనుకుంటూ ఉంటారంటండి. కానీ కొంతమంది అయితే అసలు మన యొక్క ఈ బాధ వచ్చిందని మనం చెప్తున్నప్పుడు కూడా సరిగ్గా వినకుండా మనల్ని పట్టించుకోకుండా ఉంటాడు. కానీ మనము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా ఉంటాడండి. మన చేతులు ఎప్పుడు ఇలా కాదు కానీ ఇలా ఉన్నట్లయితే, మన చేతులు ఎప్పుడు ఇలా కాదు కానీ ఈ విధంగా దేవుడి వైపు చూస్తూ ఉన్నట్లయితే, మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను నమ్ముకున్నట గొప్ప విషయము, ధన్యత అని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, మనకి ఎల్లప్పుడూ సహాయము పైనుంచి వస్తుందని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, ప్రార్థనకు మన జీవితంలో విలువ ఉంటుందండి. మనం కృమ్మరించాలండి. దేవుడి సన్నిధిలో మన హృదయాన్ని కృమ్మరించినప్పుడు మన భారాన్నంతటిని దేవుడు తీసుకొని పూర్ణ సంతోషాన్ని, ఆనంద తైలంతో నిన్ను నన్ను అభిషేకిస్తాడు. మనం చూసినట్లయితే 1 సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం అనగానే మనకు గుర్తొచ్చేది హన్నా ప్రార్థన అండి. హన్నా ఏటేటా సంవత్సరం సంవత్సరం దేవాలయం దర్శిస్తూ ఉన్నప్పుడు, ఆ సంవత్సరం దేవాలయం దర్శించినప్పుడు బహు దుఃఖాక్రాంతురాలై, మనం అక్కడ ఆ వచనాలన్నిటిని చదివినట్లయితే బహు దుఃఖాక్రాంతురాలై ఆ యొక్క దేవాలయంలో ప్రార్థన చేస్తూ ఉండగా ఈ యొక్క హన్నా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ యొక్క దేవజనుడు యాజకుడు చూసి, ఏలీ చూసినప్పుడు ఈమె మత్తురాలై ఉందేమో, మద్యము సేవించిందేమో అనుకొని ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు మత్తురాలై ఎందుకు ఇలా అనుకుంటున్నావు అంటే, కాదు ఏలినవాడా, నేను నా యొక్క హృదయాన్ని దేవుడి ఎదుట దేవుని సన్నిధిలో కృమ్మరిస్తున్నాను, నా యొక్క హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరిస్తున్నాను, నా బాధంతటిని చెప్పుకుంటున్నాను, నేను పిల్లలు లేక ఎంతగా బాధపడుతున్నానో ఆ యొక్క బాధంతటిని చెప్పుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఆ యొక్క యాజకుడు దేవుడి యొక్క మధ్యవర్తిగా ఉండి నీకు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు, నువ్వు మొరపెట్టుకున్న దేవుడు నీ మనవిని దయచేయునని చెప్పినప్పుడు తను వెళ్ళిపోయండి. అప్పటి నుండి మనం చూసినట్లయితే 18వ అధ్యాయ వచనం చూసినట్లయితే అప్పటి నుంచి తను దుఃఖాముఖిగా ఉండడం మానివేసెను. తను నమ్మిందండి, నేను నా యొక్క హృదయాన్ని, నా యొక్క బాధని నేను దేవుడి ఎదుట కృమ్మరించాను, ఒక లోకం ఎదుట కాదు. నా సమస్యను, నా యొక్క సమస్యకు పరిష్కారం ఆయనే కాబట్టి ఆయన ఎదుట నేను కృమ్మరించాను అని ఆ దేవుడి ఎదుట కృమ్మరించింది కాబట్టి అప్పటి నుండి భోజనం చేయుచు దుఃఖాముఖిగా ఉండడం మానివేసెను అని మొదటి సమూయేలు 1వ అధ్యాయం 18వ వచనంలో చూస్తామండి. ఆ యొక్క హన్నాకు భారం కలిగిందండి. ఎలా అయితే ఒక బిందెలో నిండుగా నీళ్లు ఉన్నాయో తన హృదయంలో కూడా అంతగా దుఃఖము కన్నీటితో నిండి ఉందండి. తన జీవితం అంతా ప్రతి ఒక్కరూ నువ్వు నీకు గొడ్రాలివి అన్న మాటలు అన్న బాధ కలిగి ఎంతో బాధతో దేవుడి ఎదుట తన హృదయాన్నంతటిని కృమ్మరించి ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన చేసింది పొందుకోకపోక ముందే తను నమ్మి దేవుని నమ్మి అప్పటి నుండి దుఃఖాముఖిగా ఉండడం మానివేసింది. నువ్వు నేను కూడా దేవుని సన్నిధిలో నీ యొక్క హృదయాన్ని కృమ్మరిస్తున్నావా? దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉన్నావా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ యొక్క కన్నీటిని మహిమకరంగా ఈ లోకానికి చూపించే రోజు ఉందని నువ్వు గుర్తుపెట్టుకోవాలండి. ఏ విధంగా అయితే తన యొక్క హృదయాన్ని కృమ్మరించి తను నమ్మి ఆ యొక్క దేవాలయం నుంచి ఇంటికి వెళ్ళిందో, హన్నా ఒక గొప్ప దైవజనుణ్ణి, ఒక గొప్ప ప్రవక్తని తన యొక్క గర్భం నుండి దేవుడు అనుగ్రహించాడండి. అటువంటి నువ్వు కూడా నీ అటువంటి గొప్ప ధన్యతను హన్నా పొందుకుందండి. నీవు కూడా నువ్వు కృమ్మరిస్తున్నావా? నీ బాధంతటిని ఎలా అయితే దేవుడి ఎదుట కృమ్మరిస్తున్నావో, నీళ్లు కృమ్మరించినట్లు నీ యొక్క హృదయాన్ని దేవుడి ఎదుట నువ్వు కృమ్మరిస్తూ ఉన్నప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ ద్వారా మహిమపరచబడుతున్నాడు, నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు అని ఎప్పుడు కూడా మన కన్నీటికి దేవుడు విలువిస్తాడని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదండి. నువ్వు దేవుడి ఎదుట కృమ్మరిస్తున్నావా, నీకు సహాయం వస్తుంది. దేవుడి ఎదుట నీ హృదయాన్ని కృమ్మరించండి. మన యొక్క సహాయము పైనుంచి మాత్రమే వస్తుందండి. మనం ఎవరు బిడ్డలమంటే ఆ యొక్క పరమ తండ్రి బిడ్డలు. ఈ లోకంలో చిన్నపిల్లలు ఏడుస్తూ ఉన్నప్పుడు ఏం కావాలి నీకు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం అవసరం వచ్చింది, నీకు ఆకలేస్తుందా, నీకు ఏం కావాలి అని అడుగుతూ ఉంటారు. అలాగే ఆ పరమ తండ్రి నువ్వు ప్రార్థనలో నీ యొక్క హృదయాన్ని దేవుడి ఎదుట నువ్వు కృమ్మరిస్తున్నప్పుడు ఆ పరమ తండ్రి నిన్ను చూచి వదిలివేసే దేవుడు కాదండి. నిన్ను ఇలాగే ఉండిపో అని చెప్పేటువంటి దేవుడు కాదండి. నీ యొక్క హృదయాన్ని, నీ యొక్క బాధని పూర్తిగా అర్థం చేసుకోగలిగిన గొప్ప దేవుడు అండి. నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించు. నీళ్లు కృమ్మరించినట్టుగా నీకు ఎటువంటి బాధను కలిగి ఉన్నావో, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నావో నీ యొక్క హృదయాన్ని దేవుడి ఎదుట కృమ్మరించు. దేవుడు తప్పకుండా నీ యొక్క జీవితం ద్వారా మహిమపరచబడతాడు.